చెత్త అనేది వీధుల్లో ఉండేది. చెత్త అనేది ఉపయోగపడనిది, హానికరమైనది, అసభ్యకరమైనది, అపవిత్రమైనది. అది గాలికి కొట్టుకొని పోయేది, ఎండిపోయేది. చివరకు ఎవరికైనా అడ్డొస్తే అది కాల్చబడి వేసేది. ఇప్పుడు ధాన్యమై ఉన్న మనకు చెత్తతో ఏముండకూడదు? సంబంధం ఉండకూడదు. అంటే ఆత్మీయమైన రీతిగా ఈ చెత్తను ఏమని పోలుస్తారు అంటే కలుపు మొక్కనో లేకపోతే గోధుమల మధ్యలో ఉన్న గురుగనో మనము పోలికగా భావించుకోవచ్చు. సంఘము అనబడే ఈ పొలములో వాక్యమనే ధాన్యముతో పాటు అపవాది ఏం విత్తిపోయాడు? గురుగులను అనబడే చెత్త విత్తి వెళ్ళిపోయాడు.